హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరూ ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? అందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మల్ని అయితే ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks దోస్తులు.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. చాలా మంది వీడియోస్ స్కిప్ చేస్తున్నారు, అందుకే కంటెంట్ అర్థం కాక కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ ఎయిటీ నైన్ అన్నమాట.
లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడతాను? ఆ పిల్లగాళ్ళని ఇచ్చిపెట్టి వచ్చినావు, ఏమైనా లొల్లైందా అల్లునికి నీకు? ఏమైంది చెప్పు.
చెప్పు తల్లి, ఏమైంది? ఎప్పుడు ఒక్కదానివి రానే రావు, పిల్లల్ని పట్టుకొని అద్దువు. ఇంత సడన్ గా బ్యాగు లేదు, పిల్లలు లేరు, ఏమైంది?
ఏం లేదే అమ్మా, అలా అయ్య మాటలు పట్టుకొని నన్ను కొట్టిండే
అని అయ్యా లంగని తెలియదా? ఆ అల్లునికి ఎట్లా కొడతాడు బిడ్డ, ఎట్లా చేతి చేసుకున్నాడు నీ మీద? వాని తినాలి అయ్యా, వాని చేతులు ఇరిగిపోను. నిన్ను కొట్టడానికి వానికి ధైర్యం ఎట్లా వచ్చింది?
నా మీద బాగా ఎక్కిచ్చి చెప్పిండే. ఈయన ఆఫీస్కు పోతాడు కదా, ఆయన పోయినాకనట నేను వాళ్ళతోటి ఇళ్ళతోటి ముచ్చట పెట్టుకుంటా తిరుక్కుంటా బయటనే ఉంటున్నానట, అన్నం ఎత్తలేనట, ఏం ఎత్తలేనట. మా మామగానికి ఇక వచ్చినాక చెప్పిండు గిట్లా గట్లా అని ఎక్కించి చెప్తే ఆయనే పోయి పోయి వచ్చి కోపం మీద పొట్టు పొట్టు కొట్టిండే అమ్మ. నేను ఎంత చెప్తున్నా కూడా వినకుండా.
వాడు ముసలి ముఖం చేసి చెప్పు, నీ అత్త చచ్చినప్పుడే వాడు కూడా చస్తే అయ్యే పోవు కదా. వాడుండిడా గోస ఉచ్చుకుంటాడు నిన్ను, వాని కళ్ళు మండ. అయినా వాడు లంగాని తెలివనే తెలిసి నీ మొగనికి తెలిసి కూడా వాడు చెప్పిన మాటలు నమ్మి ఎట్లా కొట్టిండు బిడ్డ నిన్ను?
వాన్ ఖాన్ లుమాండా, వాడైతే రాని, ఎప్పుడైతే పెండ్లావు అని అత్తడో అప్పుడు మాట్లాడదాం. ఉండని పిల్లలు కూడా, పిల్లల్ని చూసుకొని ఉండని.
వాళ్ళు బడికి వేర్రే, ఇక కొట్టిండు అని ఆవేశంతో నేను బస్ ఎక్కి వచ్చిన. పిల్లల్ని పట్టుకొని వస్తే అయిపోవు కానీ ఇక నాకు ఆవేశం ఆగలేదు, దుఃఖం ఆగలేదు, చచ్చిపోతా అన్నట్టు అనిపించింది. కానీ ఇక సత్తే పిల్లల పరిస్థితి ఏందని వాళ్ళ నాన్నే వదిలిపెట్టి నేను వచ్చిన.
సచ్చుడు పాడుగాని ఎందుకు బిడ్డ సచ్చుడు? మాకంటూ ఎవరున్నారు? ఉన్నదానివే ఒక్కదానివి, నువ్వు సంతోషంగా ఉండాలని మేము కోరుకోమా బిడ్డ? అందినాలి అయ్యా, అప్పుడు మేము ఇయ్యం ఇయ్యం అని అంటే ఏ మంచిగుంది అమ్మాయి చేసుకుంటా చేసుకుంటా అని వాడు చేసుకునే చేసుకున్నప్పుడు ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకు దెబ్బలు తీయాలి నిన్ను? ఆ వాడైతే రాని, వాడు ఏం ముఖం పెట్టుకుని అత్తడో రాని, వచ్చినాకనే మాట్లాడదాం.
అదే కానీ పిల్లల్ని తీసుకొత్త అయిపోవే అమ్మా.
ఏం చేస్తావు బిడ్డ నువ్వు ఆవేశంతో నయ్యం ఇంకా ఇక్కడికి వచ్చినావు. పుష్కరెటన్నా పోయి సత్తే ఎట్లుండు చెప్పు.
వానికి ఫోన్ చేయి, ఫోన్ చేసి నాలుగు దులుపు. దొంగ బాడుకో, నా బిడ్డ మీద ఎట్లా చేతి చేసుకుంటావురా నువ్వని నాలుగు దులుపు. ఆ ముసలోని రెండు ఉతికిరాపో ఎట్లయితే అట్లా అని అవ్వా.
అద్దు, మనం ఫోన్ చేసుడు ఎందుకు? వానికి పెళ్ళాం మీద పట్టి వీనికి కోడల మీద పట్టి ఉంటే వాళ్ళు రాని, వచ్చినప్పుడే ఈ ఊర్లో ఇజ్జత్ తీసి చెప్పులు మెడకేసి నంకనే ముచ్చటయిగా. పిల్లలా పిల్లలు మా ఉంటారు తీ బిడ్డ, నువ్వు రంది పెట్టుకోకు.
అన్నోడు చూసుకోడా బిడ్డ పిల్లల్ని? ఒక రెండు రోజులు పిల్లల్ని వాని మీద వదిలిపెడితేనే తెలుస్తుంది వానికి ఏందనేది. నువ్వు అస్సలు ఏడవకు బిడ్డ, గుంజిగాడు ఉంటేంది లేకపోతే ఏంది, మేము లేవా? సచ్చదాకా నిన్ను చూసుకుంటాం. ఆ గుంజిగాడు నిన్ను ఎట్లా కొడతాడు? ఆగు, వాడి సంగతే చూస్తా నేను. అవ్వగారింటికి పంపడు, మేమత్తనేమో ఆ ముసలి బాడుకో ఓర్వడు. ఆ నువ్వు అన్ని భరించుకొని సప్పుడేక నీ పని నువ్వు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటా అంటే వాళ్ళకు బాగా మీదికి పోయింది కానీ.
ఏడవకు ఏడవకు, ఎందుకు ఏడుతున్నావు? మేం లేమా ఈడ, ఏడవకు.
అస్సలు ఏడవకు బిడ్డ, నడు ముఖం కడకపో, అన్నం తిందువు. అన్నం తిన్నవో లేదో ఆ ముసలి ముఖంలో చెప్పు దొంగ బాడుకో ఎక్కిచ్చి నేను కొట్టించిండు. అయితే ఇక వాడన్ని ఉండాలి ఇంట్లో, లేకపోతే నువ్వన్నీ ఉండాలి. ఇక ఈ ఇన్ని రోజులు ఓపిక పట్టే గాని ఇక ఓపిక పట్ట నేను పంపియ్య ఇక.
అస్సలు దిగులు పడకు బిడ్డ, నువ్వు ఏం బాధపడకు. వాళ్ళే మళ్ళా రేపుకి వాళ్ళ వరకు వాళ్ళే అత్తరిడికి నీ జాడకు పిల్లల గురించి అయినా కూడా అత్తరు. వచ్చినప్పుడే మాట్లాడదాం.
సరే తీయే.
పా బిడ్డ పా, ముఖం కడుక్కొని బుక్కడు అన్నం తిందువు. ఆ దినాలు అయ్యా వాడు ఎంతగానో కొట్టిండో, వాని చేతులు ఇరిగిపోను, వాని చేతులు ఎట్లా వచ్చినాయి బిడ్డ నేను కొట్టనీకి?
ఏమోనే అమ్మా, నాకు అదే అర్థమైతలేదు. ఎప్పుడు నా మీద చెయ్యి వేసుకోకపోయేది, ఈరోజు నన్ను కొట్టిండే ఘోరంగా.
అయితే నువ్వు వచ్చిందే నయమైంది. అట్టనే దెబ్బలు తిని వానింట్లోనే ఉంటే వాడి అదే అలస అనుకొని ఎప్పుడు కొట్టుకుంటూనే ఉండేటోడు. ముఖం కడుక్కుందు పా, తిందు పా, నువ్వేం రంది పెట్టుకోకు.
సరేనే అమ్మా.
కడుకొచ్చుకపో. చూసినావా, అద్దు వాళ్ళ ఇంటికి ఇచ్చుడు అద్దు అని మొరా మొరా మొత్తుకున్నా నేను, ఇంటివా ఇరకపోతివి.
ఆగో అటు పోయి ఇటు పోయి నా మీదకి అత్తవేమే? వాళ్ళు ఇన్ని రోజులు ఏమైనా లొల్లి పెట్టుకున్నారా? ఆ ముసలోడే కొంచెం పాడుకోవు, అల్లుడు బిడ్డను మంచిగా చూసుకోవట్టే. ఇక ముసలోడు చెప్పిన మాటలకు అల్లుడికి కోపం వచ్చి కొట్టినట్టున్నాడు. అయితే వాళ్ళు రాని వాడు వచ్చినప్పుడే మొత్తం గల్ల పట్టుకొని రెండు దెబ్బలు తీసి అడుగుతా కదా నేను.
నేను పుట్టినప్పటి నా బిడ్డను ఒక్కగానొక్క బిడ్డ అని ఒక్క దెబ్బ తీసుకోలే, అల్లారు ముద్దుగా సాదుకున్నా పెంచుకున్నా. దొంగ బాడుకో వాడి చేతిలో పెట్టాక వాడి ఇలా నా బిడ్డ మీద ఎట్లా చేతేసిండు, వాడి చేతులు ఎరగొడతాయిగా. వాడైతే నా బిడ్డ జడకు రాని.
ఓ అక్క, బీప్ పెంచుకోకే, నువ్వు పడిపోతే మళ్ళీ నిన్ను పట్టుకునే వాళ్ళు ఉరకాలే.
బీపీ కాదు, నాకు షుగర్ కూడా తెత్తాందిగా.
షుగర్ కూడా లేస్తా అదే ఏందన్నా.
సరే సరే తీ, బిడ్డకు ఇప్పుడైతే అన్నం పెట్టు, నేను పోయి మటన్ తీసుకొత్తా అండుదువు. పాపం బిడ్డ తిన్నదో లేదో.
సరే పో. ఆ దినాలి అయ్యా వాని వారాలి అయ్యా వాని పిట్టకెట్ట దొంగ బాడుకోవు ముసలి బాడుకోవు సప్పుడేకి ఇంట్లో జావక కొడుకు కోడలు కొడితే వానికి సంబరమైంది కావచ్చాడా. వాని మీసాలు కొరిగిస్తావు వాడిటటు రాని.
నేను పోయి వత్తా.
పో పో.
అక్క ఇయ్యాల చూసిందే నీ కోపం. వామ్మో, నీకు గింత కోపం కూడా వస్తుందా అనే?
మరిగా అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డను ఆడెవడో కొట్టిండంటే కోపం రాకపోతే ఏమత్తదిరా?
సరే తీ అక్క, సరే తీ. ఆ శివానికైతే కొంచెం దినబెట్టిపో ఇప్పుడైతే. పాపం ఏడేడా కొట్టిండో చూడుపో.
నరేషు హ్యాపీయేనా? మరి దావత్ దావత్ అనంటివి, కడుపు నిండా తాగినావా లేదా?
ఏ హ్యాపీయే సురేష్ అన్న.
సరే రాజన్న, ఇక నేను పోతా, వచ్చి బాగాసేపు అవుతుంది, మళ్ళా జున్ను నా కోసం చూస్తుంది కావచ్చు. సరే సురేషు పో పో. సురేషు నువ్వు ఉంటావా పొలం కాడా? నీకేమైనా పనున్నదా?
ఏ మా నాన్న వచ్చిండు, నాకేం పని లేదు, నేను పోవాలే.
ఆ మరి ఇద్దరం కలిసి పోదాంపా. ఇప్పుడే రావా రాజన్న?
నాకు కొంచెం పని ఉన్నది చేన్లా, ఈ ఆయంత పని చూసుకొని వస్తా, మీరు పోర్రి.
సరే సరే పోతాను.
తాగుకుంటా ఈడనే కూర్చున్నాడాయే, ఇంకో మడికి మలపనే లేదు నీళ్ళు, పొయ్యి మలపాలే. ఈ మల్ల గడ్డి అంత విరిగి పాడైంది. ఈ ఒడ్ల పొంట ఎంత ఓసినా టక్క టక్క పెరుగుతాంది. అబ్బో ఇదే వడుగొయ్యాలే, మరి రమన్ రమ్మని కోపియ్యాలే ఓ రోజు, నాతోటి ఏడయ్యేటట్టున్నది. ఈ మడికి తొందర పడితే ఇక పోవాలి ఇంటికి. ఈ లత మళ్ళా పోంగా ఎప్పు మనం చెప్పే ఉన్నదా లేకపోతే ఏం చెప్తాంది చూద్దాం.
అబ్బా ఈ చెట్టు కింద ఎంత సూపర్ ఉంది, వెదర్ మంచిగా ఉంది. ఇటు సైడ్ అత్తే పత్తి మంచిగానే వలిగింది. ఇక ఇయ్యాల పోయి మందిని పిలవాలే, రేపటిసుంది ఏరుడు స్టార్ట్ చేయాలే.
ఓ లత,
ఆ ఏంది?
ఏమైంది అక్కడ కూసున్నావు? పొలంకి నీళ్లు పట్టినాయా లేదా?
ఇక రా ఇక రా.
ఏమైంది ఎన్నెల్లేంది గిట చూసున్నావు?
ఏడ మంచిగుందని కూసున్న రాజు, పడతానే పడతానే నీళ్లు ఇంకొక మడి పడితే అయిపోయినట్టే. అయిందా మీ తాగుడు?
అయిపోయింది అయిపోయింది, వాళ్ళు పోయిర్రు, ఇక నాది కూడా చివరి మడి పడతాంది నీళ్లు. గదే మరి పోంగ చెప్పమంటివి కదా అని పిలుస్తున్నా, ఏడున్నావో ఏందో అని చూస్తానా.
అయ్యో ఇక ఇంకో ఇరవై నిమిషాలు అయితే మడి పడుతుంది. పట్టినాక పోదాం కానీ కూసోలేవు. ఇడెంత సూపర్ ఉన్నది.
ఇటు వెదరు మంచిగానే ఉంటది కానీ గిట ఎందుకు వచ్చినావు నువ్వు?
ఎందుకో రావాలనిపించింది రాజు, అందుకే ఈడ కూసున్నా. అయినా ఎన్నెల్లేంది మీరు ఎందుకు మరి గట్ల పార్టీ చేసుకున్నారు? ఒకసారి అందరం కలిసి చేసుకున్నాం గుర్తుందా?
ఆ గుర్తుంది కానీ ఏం లేదు, నరేష్కు తాగబుద్ధి అయిందట. ఇక సురేష్ని అడిగితే సరే పార్టీ అని అన్నాడు. కళ్ళు తెప్పించుకుంది అయినా అంతే, పార్టీ ఏంది పార్టీ.
సరే తీ రాజు, మరి రేపు నిజంగానే వస్తావా పత్తేరా నువ్వు?
ఆ అత్త.
ఏ ఊకో, <laughs> నువ్వు గమ్మత్ మాట్లాడుతావు. నువ్వు పత్తేరత్తావా రాజు?
అగో నేను మనిషిని కాదా, నేను రావద్దా? పత్తి ఏరితే మూడు వందల రూపాయలు వస్తాయి. మా నా పొలం పక్కకేనా, ఇటు పొలం చూసుకోవచ్చు, ఇటు మూడు వందల రూపాయలు వస్తాయి. గట్లంటన్నా మా రమ కూడా వస్తుంది, రమకు కూడా చెప్పు వచ్చి సాయంత్రం.
ఏమో నువ్వు వస్తావంటే నాకు నవ్వొత్తాంది.
తప్పు పని చేస్తే నవ్వు రావాలే? నేను పని ఎత్తే బతుకు తెరువు గురించి నీకెందుకు నవ్వత్తాంది?
ఏ ఏం లేదు కానీ సరే తీ, పిలుస్తా తీ. మరి మీరిద్దరు ఫిక్సు, మళ్ళా రాము చెయ్యము అని తప్పియద్దు, నాకు మంది తక్కువ పడతారు.
ఆ అత్తం అత్తం, నువ్వైతే సాయంత్రం వచ్చి రమకు చెప్పు, సరేనా?
చెప్పుతా చెప్పుతా.
చూసినవా లత, ఒకప్పుడు ఎట్లుండే నా కథ, ఆ ఇక ఇప్పుడు నేను నీకు పనికి రావాల్సి వత్తాంది.
అవును రాజు, కాలం ఎప్పుడు ఒక తీరే ఉండదు కదా, రోజులు మారిన కొద్దీ కాలం కూడా మారుతూ ఉంటది.
సరే సరే, ఇక పోదాంపా, నాకు పనున్నది ఇంటికాడ.
అయ్యో మడి పట్టిందో చూసి పోదాంపా.
ఈ బాప ఎప్పుడు వస్తాడట?
ఈరోజు వస్తా అని ఫోన్ చేసిండు, వస్తాడిగా. ఆయన అత్తే ఇక నాకు కొంచెం బాధ తప్పుతుంది అనుకున్నా గాని ఇక పత్తేరుడుండే.
గదే గదే గాని సరే పా మరిగా.
అమ్మ చూసినవాయే, నేను వచ్చి గింతసేపు అవుతుంది, కనీసం ఫోన్ కూడా వేయలేరు వాళ్ళు.
చెయ్యకపోను బిడ్డ, నువ్వు అస్సలు రంది పెట్టుకోకు.
ఆ రంది నా భర్త గురించో నా మామగాని గురించో కాదే, పిల్లల్ని ఇచ్చిపెట్టి వచ్చిన కదా అని.
బిడ్డ, పిల్లలు నీకొక్కలకే పిల్లలు కాదు, వానికి కూడా సొయ్యి ఉండాలి కదా. వానికి రెండు రోజులు పిల్లల్ని చూస్తేనే ఏంది ఏం కథ, నా పిల్లం ఏం పని చేస్తుంది, ఎట్లా చూసుకుంటుంది అనేది తెలుస్తుంది. నువ్వు అస్సలు రంది పెట్టుకోకు, మంచిగా తినుకుంటూ ఉండాలి గాని.
సరేనే అమ్మా.
ఇంత అంత తింటే బుక్కడంత అన్నావు, ఆ ఇంకో రెండు బుక్కలు తింటే ఏమో బిడ్డ. యా బాపు మటన్ తెత్తాడేమో, తెచ్చినాక అండినాక విందువు తియ్యి. నువ్వు కేకట్ల డల్లుగా కూసోకు బిడ్డ, నాకు కూడా మనసున పట్టది.
ఏమోనే అమ్మా, పిల్లల్ని ఇచ్చిపెట్టి వచ్చినా అని మనసున పడతలేదు.
ఇలా ఒక్కరోజు ఉంటే ఏర్పడుతుంది, రేపు పిల్లల్ని పట్టుకొని రాడా చూద్దాం ఆగు.
సరే తీయ అమ్మా, నేను కాసేపు పడుకుంటా.
పడుకోపో బిడ్డ పడుకోపో, బాపు మటన్ తెత్తాను పోయి అటే ముట్టిండు, తెచ్చినాక అండినాక లేపుతాపో, కాసేపు పడుకోపో.
సరే అమ్మా.
జట్ట పడుకో, వాని చేతులు ఇరిగిపోను. నా బిడ్డను కొట్టడానికి వానికి చేతులు ఎట్లా వచ్చినాయో. వాడైతే రాని వాడిని ఇరగమరగ చూపుతా నేను, నా బిడ్డనే కొడతాడా అయితే?
ఓ మల్లయ్య,
ఆ ఏమైంది?
ఏమవుడు కాదు కానీ గీ చెంబడు కనిపించిండా?
నాకు కనిపించలేదు, నేను ఇప్పుడే నా ఇంటికి పోతున్నా. వాడు ఇంటికాడనే ఉండవచ్చు. ఎందుకు, ఏమైంది? ఏ బాగా ఏడ్చినవట కదా, ఆ నిన్ను ఇంట్లోకి తీసుకోలేడా ఏంది?
ఏ వాని కండ్లు మండ, వాడు అవసరానికి వాడుకున్నాడు, ఇప్పుడు జాడిచ్చి తన్నిండు గంతే మల్లయ్య.
ఏమో ఏమో ఇక మీ ఇద్దరికే తెలియాలా ముచ్చట.
గదే నేను ఆ రోజు ఏడ్చినా గాని ముసలోడు గింత కరుగుతలేడు, ఆ లింగికి అలవాటైనట్టున్నాడు గాని అందుకే వాడు ఇటు సప్పుడు చేత్తలేడు.
ఏమో అవ్వా, గసొంటి ముచ్చట్లు నాకు తెలియదు.
అప్పడుసుంది చూస్తానా ఓ ముసలోడా.
అయ్యో ఏందే?
కాదు, ఏడవై మునిగినవు గివారు దాకా?
ఈడ ఏం ముచ్చట పెడతాన్నావు? అయ్యో నేనే పిలిచిండే ఇంటికి అత్త అంటే గదే గా చెంబడు కనిపించిండా అని. చెంబడు గురించి మా ముసలోనికి ఎందుకు తెలుస్తుంది, నీకు తెలియాలి. అదే కనిపించిండా అని వందినాలు అయ్యవాడు మొన్న గంతగానే ఏడితే వాడు సప్పుడు చేత్తలేడు. కాదు అంటే కోపం వస్తుంది గాని ఏ వీటికి సప్పుడు చేసుడు? నీ నీవు బుక్కడు వండుకొని సావక ఏవో గా ముసలోని ఎంబడ పడతాన్నావు. అబ్బో ఏందే మళ్ళవ్వో నువ్వు కూడా గట్టిగా మాట్లాడతావు. ఇన్ని రోజులు కలిసిలేమానే, ఇప్పుడు ఒక్కడేసారి విడిపోవాలంటే ఏం విడిపోతాం?
నీకెందుకే ఎవలేడబోతే? ఆ నడు ఇంటికి పోదాంపా.
అయ్యో నేను వచ్చే వరకు అన్ని చదువుకోబడితివి, ఇవరిదాకా ముచ్చట పెట్టింది ఏం లేదు కదా. అయినా నీకు గా పోషితోట ఏం ముచ్చట? పోషి అనబడితివేమే ఓ మళ్ళీ మరిగా నీతోట ఏం ముచ్చట? ఊకే ఆ ముసలోడు నన్ను వదిలేసిండని మీరు కూడా నాతోటి మాట్లాడతలేరు, మాట్లాడద్దు అనుకుంటారు కదనే. ఆ ముసలోడు ఏందన్నవోని నువ్వేనన్నవోని మాకెందుకు? నడు ఇంటికి నడు. ఆగో జున్నా ఉన్ను సురేష్ అయ్య ఇవాళ దాకా తాతేటు వేండు తాతేటు వేండు అని అన్నారు. అన్నాక ఆయనత ఇక జున్నవని దొరుకొని పోయిండు ఇప్పుడే. ఆ నువ్వేమో ఊకే మందిళ్ళ పొంటి మందితో ముచ్చట పెట్టుకుంటా తిరుగుతావు.
అయ్యో నన్నెందుకు కలవరిచ్చిర్రే? నేను పోనా వాళ్ళ ఇంటికి? నన్ను చూడరా?
ఓ మా చూస్తారు గందా ముచ్చట పెట్టుకుంటా మూతులు చాపుతున్నావా ఈడా?
ఆ ఏపా.
అబ్బో ఈ మళ్ళీ కూడా దండిదే, ఎట్లా మాట్లాడుతాంది చూడు, నాతోటి ఎందుకు ముచ్చట అంటాంది. దీని కండ్లు మండ. ఈ చెంబడేడవేండో వీనోట్ల మన్ను అని దాన్ని అత్తగాని ఓ రోజు.
Thanks రాజు ఇక్కడ దాకా తోలేసినందుకు.
అయ్యో బాగానే thanks చెప్తాను అవుతి.
ఏ కాదు ఇంటి దాకా వచ్చినావని.
ఇట్లా దాకా రావాలా మరి?
ఏ ఎందుకు గాని సరే గాని రమకు చెప్తావా నువ్వు? నేను వచ్చి చెప్పాలా?
నువ్వేరా బుకడంత తిని రా వచ్చి చెప్పుదువు. నిన్నైతే లెక్కలేసుకో, నేనైతే పత్తేరత్త రేపు నీకు.
సరే సరే,
అందరికిచ్చే కైకిలే ఇస్తావా? నాకు యాభై రూపాయలు ఎక్కువే రాదు.
అందరికంటే నువ్వు ఒకసారు బాగేరు నీకిత్తా.
అయ్యో ఏ రకపోతే ఇయ్యవా ఏంది?
ఏ జోక్ అంటన్న రాజు. సరే సరే గాని
సరే ఇక పోతానా.
ఆ పో. ఈ రాజు పత్తేరత్తడట. హోర్రి అవగమ్మతున్న తినడానికి.
నిజంగానే రేపు పత్తేర పోవాలి లతకు. సూతే నవ్వుతారు కావచ్చు కానీ నవ్వుతే నవ్వని పైసలు వస్తాయి పిల్లగళ్ళకైతే దేనికన్నా. ఉన్నావా రమా?
ఆ ఉన్నా.
రేపు లత పత్తేరుతుందట, నువ్వు అత్తవని చెప్పినా నేను కూడా అత్త, మనము ఇద్దరం పోదాం.
ఏంది నువ్వు వస్తావా?
అవును ఏమైతాంది అత్తే, అది కూడా ఒక పనే కదా, చేస్తే పైసలు వస్తాయి. ఏమైతాంది మన ఇద్దరం పోతే ఆరు వందల రూపాయలు వస్తాయి. ఓ పది రోజులు పడుతుంది కావచ్చు. అంటే లతది పది రోజులని కాదు, ఇంకా పక్క పొంటి ఉన్నాయి చేన్లు. ఓ పది రోజులు పోయినా కూడా ఆరింటూ ఆ, ఎన్నే ఆరు వేలు అవుతాయి.
ఏ నేను పోతుంది, నువ్వెందుకు ఏమో ఆడోళ్ళ మధ్యలో పత్తేరుతావా?
నీకు బాగానే సిగ్గైతుంది. పని చేసుకోవడానికి సిగ్గెందుకు? తప్పుడు పనులు చేయడానికి సిగ్గుండాలి గాని.
అవునా, ఆమె చెప్పిందా నీకు ఇప్పుడు?
అదే షేన్కడ కలిసిందైతే కలిస్తే పత్తెప్పుడు ఏరుతున్నావు అని అంటే రేపు ఏరుడే ఇక మందిని పిలవాలి ఇయ్యాలా అన్నది. ఇక నేనే అన్నా మరి అమున్ను నేను అత్తమని అంటే ఆమె కూడా గిట్టే నవ్వింది. ఏ నువ్వెందుకు రాజు అని అన్నది. కానీ లేదు లేదు నేను కూడా అత్తా, నన్ను కూడా లెక్కలేసుకో అని చెప్పినా.
అవునా, ఒకప్పుడు ఎట్లుండేటోళ్ళం, ఇప్పుడు ఎట్లయిపోయినాం.
అంతా నువ్వు చేసినందుకే ఇట్లా అయినాం.
గదే అటు పోయి ఇటు పోయి నువ్వు నన్నే అంటావు కానీ నాకు తెలియదా ఇక.
సరే సరే గాని రేపైతే పోదాం. జరా పొద్దుగా లేచి పని చేసుకో. ఆమె మళ్ళా సాయంత్రం పిలవడానికి అత్తది కావచ్చు. వచ్చినప్పుడు అత్తమ్మని చెప్పి ఇద్దరం, సరేనా?
ఆ సరే. నాకేడ పని లేదు. ఒకప్పుడు దాని తోక పట్టుకొని తిరిగిండు, దానికి బొచ్చడు పైసలు పెట్టిండు. ఇప్పుడు దానికే పనికి పోయి అది కైకిలిస్తే తీసుకుంటాడట. ఈయనకి ఎట్లా అది అనిపిస్తుందో ఏమనిపిస్తుందో. ఓ ఇప్పుడు అది బిల్డింగ్ కట్టి అది ఆగుతలేదు. పిలిస్తే పోదాం, ఇంటికాడ ఉంటే ఆ బాడకవుతోటి ఎప్పుడు ఏదయ్యేది తెలుస్తలేదు.
ఓ బంటి, నర్సక్కున్నదా ఇంటికాడా?
ఆ ఉన్నది.
కాదు మరి ఇంటికాడనే ఉన్నదా ఎటన్నా వేయిందా అని.
ఇంటికాడనే ఉన్నది లతక్క, ఎందుకు?
ఏం లేదు, రేపు పత్తేరడానికి అత్తదో పిలవడానికి పోతున్నా.
ఏ రాదు రాదు.
ఆగు, ఎందుకు రాదు, అత్తది కదా ఎప్పుడైనా.
అలా బిడ్డ వచ్చింది, మా కోడలు వచ్చింది శివాని.
అయ్యో అవునా, ఎప్పుడు వచ్చింది?
అప్పుడే వచ్చింది. ఇక బిడ్డ ఉండంగా మా అక్క ఎట్లా వస్తుంది?
అంతేనా? ఏమో పిలువనైతే పిలుస్తా, ఈ ఆమె ఇట్టవు అత్తనేమో రాని లేకపోతే లేదు, మళ్ళా పిలవకపోతే ఎందుకు చెప్పలేదే అంటది.
సరే సరే పిలువు పో. అబ్బా ఓగలు పోతే ఓగలు మంచిగా తలుగుతారు, వీడితోటి ఎంత ఉన్నదో ఇప్పుడు.
ఆ భయ్యా తిన్నయా?
ఆ తిన్నాయి తిన్నాయి.
ఎటు పోతాన్నాయి మీయి?
మా ఎటు పోతాయి? ఎటులే ఎటులే.
మీది ఇల్లు ఏడా ఉన్నది? నన్ను తోలుకపోతావా సూత్తా?
మాది ఇల్లు ఆకాశం మీద ఉన్నాయి.
ఆకాశం మీద ఉంటే నువ్వు ఎందుకు కింద ఉన్నాయి? నువ్వు కూడా మీదికి పోవా?
నాకు ఇక టైం ఉంది మీది కోవడానికి.
ఆకాశం మీద ఎట్లా ఉంటుంది? ఇక్కడనే ఉంటుంది కానీ అన్ని లంగా మాటలు మాట్లాడుతుంది మీది. మీకు ఏం చెప్పాలి? లంగా మాటలు దొంగ మాటలు మాట్లాడదు, పాపము తలిగి సత్తా నాశనమైపోతారు. నీకు తెలియదా?
జోకు జోకు చేసినా గాని జరుగు, నేను దుకాణాలకు పోతున్నా.
ఏమి తెత్తది?
నా బొంద నా బొంద తెత్తా.
ఆగు భయ్యా, నేను అత్తది.
మా అక్క నన్ను చెప్పు అందుకుందంతది, ఇంకా రెండు నిమిషాలు లేట్ అయితే. మసాలా పొట్లం తెమ్మన్నది, వీనితోటి సోదు పెట్టే వరకు అల్లాయ్.
గుమగుమ వాసనలు వత్తన్నాయి, ఇక శివ నచ్చిందని మటనను చికెను వండుతున్నట్టుంది. ఓ నర్సక్క, ఏంది లత?
నర్సక్క ఏం కూరలు? ఎలా నానే యా బిడ్డ వచ్చిందే శివాని, కూర మటన్ కూర అనుతున్నా. అవునా, మరి పిల్లలేరు తప్పు లేదు. శివాని ఏం చెప్తాంది? పిల్లలు రాలేదే, శివాని ఒకటే వచ్చింది, పడుకున్నది. అయ్యో ఒకటెందుకు వచ్చింది, ఏమైంది? తర్వాత చెప్తా ముచ్చట గాని, ఇప్పుడు అద్దు గాని ఏమైంది, ఎందుకు వచ్చినావు చెప్పే. ఏం లేదు, ఇక రేపడుతుంది పత్తేరుడు స్టార్ట్ చేస్తానా, మరి వస్తావా అని వచ్చినా. అబ్బ బిడ్డ ఉన్నదిగా, అదే ఎట్లా రావాలి? అదే తొవ్వలా మీ బంటి కలిసిండు, ఏంది ఎటు పోతున్నావు అని అంటే గిట్లా నర్సక్కని పిలుద్దామని పోతున్నానంటే మా అక్కరాదు మా అక్కరాదు అంటాడు. అదే మళ్ళీ చెప్పకపోతే చెప్పలేదంటావు కదా అని. ఏ ఇక రానే, ఎల్లుండి గిట్లా అత్త తీయి, ఇక బిడ్డ ఇయ్యలనే వచ్చే, రేపు ఉంటా బిడ్డతోటి అట్లా, ఈ ఎల్లుండి గిట్లా అత్త అత్తది. ఆ సరే నర్సక్క, ఇక పిలిచేటోళ్ళను పిలుస్తా మరి. పిలువుపో పిలువుపో, అత్తే మూడు వందల కైకిలు మా దొరకనిగా ఏం చేయాలి, బిడ్డ కంటే ఎక్కువనా? సరే నర్సక్క, ఎల్లుండి గిట్లా అద్దుతి. సరే మరి పోతానా? ఆ పో పో. వీడెవడు? రమొల్ల భావనే కదా.
ఓ అక్క ఆగు.
ఏంటిది, నిన్నెక్కన్నో చూసినా, నువ్వు రమాను అదేనా నువ్వేనా?
అవునవునక్క, నీతోటి మాట్లాడాలి.
నాతోటి నువ్వెందుకు మాట్లాడతావు? అసలు నువ్వెందుకు వచ్చినావు మళ్ళా ఈ ఊరికి? మళ్ళా ఏం చేద్దామని వచ్చినావు?
కాదక్క, నేను ఒక ముచ్చట తెలుసుకున్నా, ఆ ముచ్చటని నీతోటి మాట్లాడదామని వచ్చినా.
ఏంటిది నువ్వు తెలుసుకున్న ముచ్చటేంటిది?
చెప్తా చెప్తా, రోడ్ మీద అద్దు, ఎవరన్నా చూస్తే మళ్ళా పరిశాను. కొంచెం పక్కకు రా అక్క, మాట్లాడతా నీతోటి.
ఏంటిది నువ్వు అసలు ఏం మాట్లాడతావు, ఎవల గురించి?
చెప్తా రా అక్క నువ్వు.
ఏంటిది?
ఏం లేదక్క, అయితే నువ్వు రమోళ్ళ భర్తకు అలవాటట కదా.
ఏంటి ఎవరన్నారు నీతోటి?
నాకు తెలిసింది, నాకు రమనే చెప్పింది.
అవునా, ఎప్పుడు చెప్పింది?
నాతోటి మాట్లాడినప్పుడు చెప్పింది. అయితే ఏం లేదు, నువ్వు రాజు మస్తు ప్రేమించుకున్నారట కదా, ఏడబడితే అన్నే దొరికితే పంచాయతీలు అయినాయట కదా, అందుకే నీ భర్త చచ్చిపోయిండట కదా ఈ ఇజ్జత్కి.
ఏంది నువ్వు మాట్లాడేది? నా భర్తకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు. అమ్మా
లేదు లేదు, నువ్వు రాజుగానితోటి ఉంటాన్నావనే నీ మొగడు ఇజ్జత్కి మానానికి సచ్చిండట కదా, నాకు రమ అన్నీ చెప్పింది.
ఇప్పుడు రామని అడుగుతా నేను, పా తీసుకొని పోతా, నిన్ను అడుగుతా.
ఇప్పుడు అడిగితే ఎట్లా, తర్వాత నీకు కలిసినప్పుడు అడుక్కోగాని.
అయితే ఏంది నీ బాధ ఏంది ఇప్పుడు? నువ్వు నన్ను ఎందుకు పిలిచి ఇటు పక్కకు పిలిచి మాట్లాడుతున్నావు? నా భర్త ఎట్లనో చచ్చిపోయిండు, అయ్యేపోయింది, ఇప్పుడేంది?
కాదు, ఇప్పుడు నీకు ఆ రాజుగానికి ఏం లేదా?
ఏం లేదు, మా ఇద్దరి మధ్యలో ఏం లేదు. ఆయనదైనా బతుకుతాను, నాది నేను బతుకుతానా.
అవునా? ఏ ఎంత బతికినా కూడా ఒక్కసారి ప్రేమల పడ్డాక కలిసినాక ప్రేమ అనేది పోతుందా? ఇక నీకు నీ భర్తే లేకపాయే.
నా భర్త కాదు ఫస్ట్, నా పిల్లలు ఉన్నారు, నా పిల్లల్ని చూసుకొని నేను బతుకుతానా. అయినా ఇవన్నీ నీకేం అవసరం, నువ్వెందుకు అడుగుతున్నావు?
ఏం లేదు, అయితే రమ చెప్పింది కదా రాజును సంపేయమని.
ఏంటి
అవును, రమ రాజును సంపేయమన్నది. వాణ్ణి చంపితే నేను నీ దగ్గరికి రావచ్చు, మనం కలిసి ఉందాం అని నాకు చెప్పుతుంది.
నువ్వు అనేది నిజమా?
నిజంగా అంది నేనెందుకు చెప్తా? ఆ సాటుగా ఎవరి ఫోన్లకే ఫోన్ చేసి రాజుగారిని చంపేయి, చంపేస్తే మన ఇద్దరం హాయిగా బతకచ్చు అని అంటుంది.
వామ్మో,
చంపుదామనే నేను ఫిక్స్ అయినా, నేను వేసిన ఓ ప్లాను, కానీ ఎందుకో నాకు సంపబుద్ధి అయితలేదు. నువ్వు ఉన్నావు కదా, మరి నువ్వు ఇంకా రాజును ప్రేమిస్తున్నావా? మీరిద్దరు శారీరకంగా అయినా మానసికంగా అయినా కలిసి ఉంటుర్రా? అట్లా కలిసి ఉన్న పక్షులను విడదీసుడెందుకు అని నేను ఆలోచించి నీతోటి మాట్లాడదామని ఇటు పక్కకొచ్చినా.
మా మధ్యలో అసొంటిది ఏం లేదు, కానీ నువ్వు రాజును ఏం చేయకు, పాపం అయినంత మంచి మనిషే లేడు. ఆ మీ స్వార్థం కోసం గా రాజును చంపుతారా అయితే? అమ్మా రమ ఇంత డేంజర్దా?
ఈ నా మొగడుంటే నేను నీ దగ్గరకు వస్తే లోకం ఒప్పుకోదు, మా అయ్యవ్వ కూడా ఒప్పుకోరు. వాడు చచ్చిండనుకో మనకు ఏ అడ్డంకులుండయి, మా అమ్మ నాన్న కూడా నీకు ఇచ్చి పెళ్ళి చేస్తారు అని మాట్లాడుతుంది.
వామ్మో, అమ్మో ఓ తమ్ముడు, అమ్మో మీరు మీరేమన్నా చేసుకోరు కానీ పాపం మా రాజునైతే ఏం చేయకుర్రి, ఆయనే మస్తు మంచోడు.
మంచోడో షెడ్డోడో నాకెవడైతే ఏంది కానీ వాడు చత్తనే కదా రమణ దగ్గరికి వచ్చేది.
ఆమెకు కొంచెమన్నా ఇజ్జత్ ఉండాలే, చేసుకున్న మొగని చంపి ప్రియుని దగ్గరికి పోవడానికి. మీరు మీరు ఒకటయ్యిగా ఏం తెలియనోన్ని చంపితే మీకే పాపం దాకుతుంది. అంతగానం మీకు అదైతే నువ్వు రమని తీసుకొని పో, కానీ రాజును మాత్రం ఏం చెయ్యకు.
నేను ఏదనుకుంటే అది చెయ్యగలను, ఇప్పుడంటే ఇప్పుడు రాజును సంపగలను. కానీ ఎందుకు ఆగినానంటే రమ చెప్పిన ముచ్చట నాకు గుర్తుకొచ్చింది, ఈయనకు ఇంకొకరు ఉన్నారు అనని, అది నువ్వే అని తెలిసింది. అందుకే నీతోటి మాట్లాడదామని పక్కకు గుంజుకొచ్చిన. రమ చెప్పినట్టు రాజును చంపల్లా లేకపోతే రాజు నువ్వు కలిసి ఉంటారా? నాకు ఎప్పు ఏ ముచ్చట అనేది దాన్ని బట్టి నేను డిసైడ్ అయితా. నువ్వు ఆ రాజుగానితోటి కలిసి ఉన్నావనుకో, రమ ఈజీగా నా దగ్గరకు వచ్చేస్తుంది. మేమిద్దరం మంచిగుంటాం, మీరిద్దరు మంచిగా ఉంటారు.
అయ్యో ఓ తమ్ముడు, మా ఇద్దరి మధ్యలో అసొంటి ఏం లేవు, మేమిద్దరం ఫ్రెండ్స్ గానే ఉంటున్నాం, నువ్వేంది గిట్లా మాట్లాడుతున్నావు?
మరి ఫ్రెండ్స్గానే ఉంటే మరి రాజును లేపేస్తా, ఇక లేపేస్తానన్న రమ నా దగ్గరికి వస్తుంది.
అబ్బో అబ్బో, గా పనైతే చెయ్యకు. నీకు అంతగానం రమ కావాలని అనిపిస్తే రమ కూడా నీతోటి వస్తానంటే రమను లేపకపోయి ఎన్నన్నా పెళ్లి చేసుకొని ఎటన్నా బతుకుర్రి, కానీ పాపం ఆ రాజును మాత్రం ఏం చెయ్యకు, నీకు దండం పెడతా.
అయ్యో, నేను చెప్పేదేంది, అట్లా రాదట ఆమె అంటే రాజును చంపుతనే అత్తానంటాంది నాతోటి.
ఏంది?
ఇక నేను కూడా అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. మరి చెప్పు, రాజును చంపమంటావా లేకపోతే రాజును నువ్వు ఉంచుకుంటావా? డిసైడు చేసుకో అక్క. నాకు రేపు ఇదే టైం వరకు ఇక్కడికి వచ్చి ఏ విషయం అనేది చెప్పు, తర్వాత నేను డిసైడ్ అయితా. ఇప్పుడైతే పోతున్నా ఇక.
ఓ తమ్మి, గా రాజునైతే ఏం చేయకు, మీరు మీరు ఏమన్నా చేసుకోరు గాని.
ఈ దెబ్బకు ఇది మళ్ళా రాజుగానితోటి ప్రేమల పడి రాజుగాన్ని మొత్తం అది మైమర్పించుకోవాలి. అట్లయితే రాజుగాడు దీని ఎంబడ పోతాడు, రమనేమో నా ఎంబడత్తది. ఈ వేసిన ప్లాన్ అన్నా సక్సెస్ కావాలి.
వామ్మో వామ్మో రామా, సూతే ఏం తెలియనట్టు నా మొగుడే నా ప్రాణం అన్నట్టు ఉన్నది గాని వెనుక ఇంత కుట్ర ఇంత పగ ఏపిత్తాందా? దీని మాటలు నమ్మకపోదును. కానీ రాజు నేను కలిసున్నది చేసింది ఆ వీనికెవడు చెప్తాడు? రమ తప్ప ఎవ్వరు చెప్పరు కదా. అంటే రమకు కూడా రాజు ఇష్టం లేదా? రాజును చంపాలని పగబట్టిందా? రాజు దత్తే ఈ బాడ్కవుతోటి పోతా అని చూస్తాందా? అమ్మో, ఇప్పుడు వీళ్ళు వేసింది ప్లాన్ ఏంటిది అసలు నాకు అర్థమైతలేదు. రాజును నేను మళ్ళీ ప్రేమిస్తే రాజు నా దిక్కు మళ్ళుతే రమ అటు పోతా అని చూస్తుందా? అది జరగని పని. అమ్మో దేవుడా, నేను ఏం చేయాలి, నాకేం అర్థమైతలేదు. ఈ ముచ్చట రాజుతోటి చెప్పల్లా? చెప్తే ఎంత రొల్లవుతుందో ఏమైతుందో, మళ్ళా మళ్ళా రమనేమన్నా అంటాడా? అయినా ఏమంటేంది, రమని చంపుతేంది? రమగింత పెద్ద కుట్ర వేసినాక నేనేం చేయాలి ఇప్పుడు, నాకు అర్థమైతలేదు. రమను పోయి నాలుగు గట్టిగా అందుకుందునా? రాజును చంపుతానే ప్లాన్ వేసిర్రు. పాపం రాజుకు ఏం తెలియదు. వీడు చెప్పేది ఎట్లున్నది, నువ్వు రాజు నుంచుకో నేను రమ నుంచుకుంటా అని చెప్తాండు. సిగ్గులేని బాడుకోవు. ఆ పెళ్ళ మొగన్ని విడగొడదామని వీడు చూస్తుండు. మరి అది రమ నిజంగానే నా మొగన్ని చంపు అని అన్నదా, లేకపోతే ఏమన్నది ఎట్లా తెలుసుకోవాలి? పొయ్యి రమను అందుకుంటావు. ముంగట నల్లి లెక్కుండి వెనక ఇంత పెద్ద ప్లాన్ లేపిత్తాందా? అయితే మొగన్ని చంపుమంటాందట.
సో దోస్తులు చూసిర్రా వీడియో? అసలు వీడియో చేసేటప్పుడు మాకైతే ఘోరమైంది దోస్తులు. ఎందుకు అనంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నది, దగ్గైతే బాగున్నది దోస్తులు. దగ్గి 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 గొంతంతా నొస్తుంది. ఆపుకుంటా ఆపుకుంటా వేసే వరకు కొంచెం లేట్ అయిపోతుంది. అలాగే లెంత్ కూడా తక్కువ ఉండవచ్చు దోస్తులు, కొంచెం మేము సెట్ అయ్యేదాకా ఏం అనుకోకండి. అసలు పోస్ట్ పెడదాం అనుకున్నాం వీడియో రాదు అని, కానీ మళ్ళీ ఏమొస్తాయి నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. మీరు రోజు ఈ నాలుగు రోజులు చేస్తారు, మళ్ళీ ఏదో ఒక రోజు ఏదో ఒకటి అంటారు, మీకు అలవాటు అయిపోయింది అది ఇది అని కామెంట్స్ చేస్తున్నారు కొంతమంది. సో ఇక వాళ్ళ గురించి మనకు అనవసరం, కానీ మన వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తూ ఉంటారని మేమైతే అట్లా చేసినాం దోస్తులు. మీకు మా గొంతులు వింటా అంటే కొంచెం అర్థమవుతుంది అనుకుంటా. సరే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మరి ఇక నెక్స్ట్ వీడియోలో ఈ రమ వాళ్ళ బావ వచ్చి లతకు చెప్పింది కదా, మరి నెక్స్ట్ లత ఏం చేయబోతుంది, ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తూ ఉంటుంది.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy ముచ్చట్లు ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.